బాలరాజు అన్న సైడ్కి పెట్టావి కొనకు పెట్టావు.
Okay sir.
ఈరోజు
Sir.
Yadadri జిల్లా కలెక్టర్ గారిని రాజ్యసభలో
డౌన్ చేయరా బాబు, మీరు లోగో ముఖం కనిపిస్తలేవు.
హోంశాఖ మంత్రి అమిత్ షా గారు మన రాజ్యాంగ ప్రదాత అంబేద్కర్ గారి గురించి వక్రీకరించి మాట్లాడిన విషయాన్ని ద్రౌపది ముర్ము గారికి, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా గారికి కలెక్టర్ గారి ద్వారా ఈ కంప్లైంట్ రిజిస్టర్ చేయడం జరిగింది, మెమరాండం ఇవ్వడం జరిగింది.
శేఖరన్న డౌన్ చేయి. మంచిగా
దీనికి మా విప్ గారు ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య గారు, భువనగిరి శాసనసభ్యులు అనిల్ రెడ్డి అన్న గారు, అలాగే ఇక్కడికి చాలామంది నాయకులు అందరికీ పేరు పేరున నాకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అన్న ముఖం కనిపించదా? నేను నేనెందుకు పట్టుకున్నా? పట్టుకొని పట్టుకున్నా.
ఎందుకంటే మనందరి బాధ్యత ఈరోజు మనమందరం కూడా ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని, ఎందుకంటే ఇక్కడ అన్న చెప్పారు, ఇప్పుడు అన్న బీర్ల ఐలన్న రాజ్యాంగంలో ఆ రాజ్యాంగం రాయడం వల్లనే
I news కనిపిస్తలేదు.
దిలీప్
ప్రపంచంలోనే అత్యధిక జనాభా ఉన్నటువంటి ప్రజాస్వామ్య దేశం ఈరోజు సురక్షితంగా ఉందంటే ఈ రాజ్యాంగంలో ఉన్న నిబంధనల వల్లనే ఉన్నది.
డౌన్ చేయి, ముఖం కనిపిస్తుంది.
ఈరోజు బీజేపీ వారు డెబ్బై ఐదు సంవత్సరాల రాజ్యాంగ దినోత్సవాన్ని చేసారు మొన్ననే పార్లమెంట్లో. చేసిన నాలుగు రోజులకే వాళ్ళ కడుపులో ఉన్న మాట బయటపడ్డది. వాళ్ళకి ఏ రోజు కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి మీద గౌరవం కానీ, మన రాజ్యాంగం మీద గౌరవం కానీ, మన మూడు రంగుల జెండా మీద కూడా గౌరవం లేదు వాళ్ళకు, జాతీయ జెండా మీద. ఎందుకంటే ఆ రోజు అంబేద్కర్ గారు రాజ్యాంగం రాసిన మొదట్లోనే ఈ రాజ్యాంగం పనికిరాదు, దీన్ని చెత్తబుట్టలేయాలని మాట్లాడినటువంటి పరిస్థితి ఆ రోజు ఆర్ఎస్ఎస్. మనుస్మృతి అనే ఒక డాక్యుమెంట్ని తయారు చేసి రాజ్యాంగం కంటే ఇది బాగుందని చెప్పి ఆ రోజే హేళనగా మాట్లాడినటువంటి పరిస్థితి ఆర్ఎస్ఎస్ది. ఈ బీజేపీ ఆర్ఎస్ఎస్ వీళ్ళెవ్వరికి కూడా ఈ రాజ్యాంగంలో అందరూ బాగుపడాలి, దళితులు, వెనుకబడ్డ అట్టడుగు వర్గాలందరికీ కూడా అవకాశాలు రావాలన్న ఉద్దేశం ఏ రోజు లేకుండే. ఈరోజు ఈ భారతదేశంలో ప్రజలు గమనించరు కాబట్టి మనం ఆపదల నుంచి బయటపడగలిగినాం. ఒకవేళ ప్రజలు గమనించకపోయి ఉంటే అబ్కి బార్ నాలుగు అబ్కి బార్ చార్ సో అంటే ఈసారి నాలుగు వందల సీట్లు కావాలని కోరుకున్నటువంటి నరేంద్ర మోడీకి కనుక నాలుగు వందల సీట్లు ఇచ్చుంటే రాజ్యాంగాన్నే మార్చేటువంటి కార్యక్రమం పెట్టుకుండు. కానీ ప్రజలు అప్రమత్తం కావడం, రెండు వందల నలభై సీట్లు ఇవ్వడం వల్ల ఇలా రాజ్యాంగాన్ని కాపాడుకోగలిగినాం. రాజ్యాంగాన్ని కాపాడుకోగలిగినాం కానీ వాళ్ళ మనసులో ఉన్నటువంటి విషయాన్ని ఇంకా వాళ్ళు మైమర్చిపోలేకపోతున్నారు.
ఏ డౌన్ చేయరా అబ్బా, ముఖం కనిపిస్తలేదు చెప్తా.
కాబట్టి రాజ్యాంగం రాజ్య రాజ్యసభలో అమిత్ షా గారు మాట్లాడిన విధానం ఇప్పుడే మా అన్నలు చెప్పారు.
డౌన్ చేయరి.
అంబేద్కర్ మాట కూడా ఉచ్చరించొద్దు, దేవుణ్ణి ఉచ్చరించుకొని మీకు పుణ్యం దక్కుతుంది అని చెప్పిండంటే ఎంత ధైర్యం ఉండాలి, ప్రజలు ఏమనుకుంటారని కూడా ఆలోచన లేకుండా.
ఎందుకంటే.